ముందుగా మా గురువు గారైన త్రిపుర సుందరి అమ్మగారికి పాదాభివందనాలు. మనం లలితా సహస్రాలు చదువుకుంటాము, వింటాము. అదే తాత్పర్యం తెలుసుకొని చదువుకుంటే ఎలా ఉంటుంది, ఎంత బాగుంటుంది. అమ్మవారే మన ముందు ఉండేటట్టు ప్రతి నామానికి మనం అమ్మవారిని ఈ అద్దంతోని చూసుకుంటే అమ్మవారే మన కళ్ళ ముందు ఉండేటట్టు ఉంటుంది. శ్రీ లలితాదేవి జ్ఞాన శ్లోకాలు.
సింధూరారుణ విగ్రహం అంటే సింధూర వర్ణంలో అరుణకాంతితో ఉన్నటువంటి దివ్యమైనటువంటి విగ్రహం ఆ తల్లి శరీరం. త్రినయనాం అంటే మూడు మూడు కళ్ళు ధరి ఉన్నాయి ఆమెకి, త్రినేత్రం అన్నమాట. నయనాం అంటే కళ్ళు, మూడు కళ్ళు ఉన్నాయి ఆ తల్లికి. మాణిక్య మౌళిస్ఫురత్తు, మాణిక్యాలతో నిండి ఉన్నటువంటి కిరీటం ధరించి ఉంది. ఆ కిరీటంలో ఏముందంట? తారానాయక శేఖరాం, ఇంకో చందమామ, అర్ధచంద్రాకారంలో చందమామ ఉందంట తల్లి కిరీటంలో. స్మితముఖీం, స్మితముఖీం అంటే చిరునవ్వుతో ఉంది తల్లి. ఆపీన వక్షోరుహాం, విశాలమైనటువంటి వక్షస్థలం కలిగి ఉన్నది. పాణిభ్య మణిపూర్ణ రక్త చషకం రక్తోత్పలం బిభ్రతీం. రక్తోత్పలం బిభ్రతీం అంటే ఎర్ర కలువ, ఎర్ర కలువని ఒక చేతిలో ధరించింది. ఇంకో చేతిలో పాణిభ్య మణిపూర్ణ రక్త చషకం అంటే రత్నాలతో పొదగబడి ఉన్నటువంటి పాన పాత్ర ధరించి ఉందంట తల్లి ఒక చేతిలో. సౌమ్యాం రత్న ఘటస్థ రక్త చరణాం ధ్యాయేత్ పరా అంబికాం. సౌమ్య రూపంలో ఉన్నటువంటి ఒక కాలు రత్న ఘటస్థ రక్త చరణాం, ఆ పాదం అంట రత్నాలతో పొదగబడి ఉన్నటువంటి ఒక పీఠం మీద పెట్టిందంట తన కాలు. ఆ ఆమె కాలు కూడా రక్తవర్ణంలో మెరిసిపోతూ ఉంది. అటువంటి అంబికని నేను ధ్యానిస్తూ ఉన్నాను. అది ఈ శ్లోకం యొక్క మీనింగు. రెండవ శ్లోకం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖై అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్తాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం వరాంగీం. సర్వాలంకారయుక్తాం సత సతతం అభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం అంటూ తర్వాత శ్లోకం ధ్యాన శ్లోకాన్ని చెప్పారు. అరుణాం కరుణా తరంగితాక్షీం, అదిగో అరుణకాంతితో ఉన్నటువంటి ఆ తల్లి కరుణాతరంగితాక్షిం, కరుణని కరుణాతరంగాలు ఆమె కళ్ళలో నుంచి వస్తుంది అంట. అంటే ఆమె కళ్ళు కరుణని చిందిస్తూ ఉన్నాయి. అది మనంటే భక్తుల పట్ల అందరి పట్ల ఆమె యొక్క కళ్ళు ఎట్లా ఉన్నాయి? కరుణామృతంగా ఉన్నాయి. అంటే కరుణని తరంగాలు అంటే సముద్రంలో తరంగాలు ఎట్లా వస్తాయి? One by one one by one one by one వస్తూనే ఉంటాయి సముద్రంలో తరంగాలు కదా. అలలు, తరంగాలు అంటే అలలు, సముద్రంలోంచి అలలు అట్లా వస్తూ ఉంటాయి. అలానే అమ్మ కళ్ళల్లో నుంచి ఆ కరుణ అనేటువంటిది అట్లా బయటికి ప్రసరిస్తూ ఉన్నాయి అమ్మ కళ్ళల్లో నుంచి. తర్వాత ఏం చెప్తున్నారు? ధృత పాసాపాం ధృత పాసాంకుశ పుష్పబాణ చాపాం. పాశము, అంకుశము, పుష్పబాణాలు, ధనస్సు అవి ధరించి ఉందంట తల్లి. ధృత పాస అంకుశ, పాశము, అంకుశము, పుష్పబాణములు, చాపం. చాపం అంటే ధనస్సు. ఇవి ధృత అంటే పట్టుకుని ఉన్నది అమ్మ. అమ్మ చేతిలో ఉన్నటువంటి ఇవి పాశము, అంకుశము, పుష్పబాణము, ధనస్సు. ధనస్సు అంటే అర్థం ఏంటంటే ఉమ్ చెరుకు విల్లు. ఇక్కడ ధనస్సు అంటే బాణం అని కాదు, అమ్మ చేతిలో చెరుకు ఉంటది, అవి ధరించి ఉందంట తల్లి. తర్వాత అణిమాది బిరావృతం. అణిమాది బిరావృతం అంటే అణిమాది శక్తులు, అణిమాది అష్టసిద్ధులు ఆమె రూపంలో ఉంచి కిరణాలుగా బయటకు వస్తున్నాయంట. వాటిని ఆమె అణిమాది అష్టసిద్ధులు అన్ని కూడా ఆమె వెనకాల కాంతి కిరణాలు ఉంటాయి చూడండి, ఆ కాంతి కిరణాల నుంచి అవి అట్లా బయటికి వస్తూ ఉన్నాయి. మయూకైహి, ఎగో కిరణాలుగా, సూర్య కిరణాలు, సూర్యుడి నుంచి కిరణాలు ఎట్లా బయటకు వస్తూ ఉంటాయో అమ్మ దగ్గర నుంచి ఇదిగో ఈ అష్టసిద్ధులన్నీ కూడా, అణిమాది అష్టసిద్ధులన్నీ కూడా కిరణాలలాగా బయటకు వస్తూ ఉన్నాయంట. తర్వాత ఏం చెప్తున్నారు? అహ ఇత్యేవ విభావయే భవానీ. ఇదిగో ఇలా సర్వాత్మ అయినటువంటి పరతత్వమైనటువంటి సాక్షాత్తు అమ్మవారి రూపాన్ని అమ్మ ఆ పరమాత్మే అమ్మవారి రూపంగా దాల్చి ఉన్నది. అది ఇంతవరకు. ఇక తర్వాత ధ్యాయేత్ పద్మాసనస్తాం, ధ్యానిస్తూ ఉన్నాను. ఏంటి పద్మాసనస్తాం? ఇది పద్మాపద్మం నందు ఆసీనురాలై ఉన్నటువంటి వికసిత వదనాం, వికసిత వదనాం, వికసిత వదనాం అంటే ఇదిగో చిరునవ్వుతో ప్రకాశిస్తూ ఉంది ఆమె యొక్క ముఖం.
తర్వాత ఆ పద్మపత్రాయతాక్షీం, తామర పూరేకులను, తామర పువ్వు యొక్క రేకులు అంటే పూల యొక్క రె- రెమ్మలు, రెక్కలు ఉంటాయి చూడండి, ఆ రేకుల్లో ఉన్నాయంట ఆమె యొక్క కళ్ళు, విశాలమైనటువంటి కళ్ళు కళ్ళది తల్లి. హేమాభాం, హేమాభాం అంటే బంగారు వన్నెతో మెరిసిపోతూ ఉంది. పీత వస్త్రం, పట్టు పీతాంబరాలు ధరించి ఉంది. కరకలిత, కరకలిత అంటే ఇగో రెండు చే- చేతులలో లసద్దేమ పద్మాంవరాంగి, బంగారు వన్నెతో ఉన్నటువంటి రెండు పద్మాలు ధరించి ఉందంట. తర్వాత సర్వాలంకారయుక్తాం అంటే అన్ని అలంకార నగలన్నీ కూడా, ఆభరణాలన్నీ కూడా దాల్చి ఉన్న తల్లి. స సతతం అభయదాం అంటే సదా అభయమిస్తూ ఉందంట. భక్త నమ్రాం, భక్త నమ్రాం అంటే భక్తుల ఎడల వినయ విధేయతలు గలది, అంటే భక్తులని ప్రేమతో ఆదరిస్తుంది తల్లి. భవానీ, భవానీ శాంతి స్వరూపిణి, శ్రీ విద్యాం శాంత స్వరూ శ్రీ విద్యాం శాంతమూర్తి. భవానీ అంటే అదిగో తల్లి గురించి అంబ. శ్రీ విద్యాం శాంతమూర్తి, ఇంకో ఆ శాంతమూర్తి అయినటువంటి ఆ తల్లిని సకల సురనుతాం, సకల దేవతలందరూ కూడా స్తుతిస్తూ ఉన్నారు, స్తుతిస్తూ ఉన్నారు. సర్వ సంపత్ ప్రదాత్రి, సర్వ సంపదలన్నీ అనుగ్రహిస్తూ ఉంది. ఇట్లు ఆ శ్రీ విద్యను, ఆ పరదేవతను, అంబికను మనం ఇలా ప్రార్థించాలి. ఇది ఈ శ్లోకంలో చెప్పుకున్నటువంటిది. తర్వాత ఏం చెప్తూ ఉన్నారు? తర్వాత ధ్యాన శ్లోకం సకుంకుమ విలేపన మళిక చుంబి కస్తూరికాం సమంద హసితేక్షణాం సచరచాప పాశాంకుశాం అశేష జనమోహినీం అరుణమాల్య భూషోజ్వలాం జపా కుసుమ బాసురాం జప విదో స్మరేదంబికాం అని ఇక్కడ మనం చెప్తూ ఉన్నారు. సకుంకుమ విలేపన, సకుంకుమ విలేపన అంటే కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు లేపనంగా కలిగినటువంటి మళిక చుంబి కస్తూరికాం, మళిక చుంబి కస్తూరికాం
అలిక
అంటే కస్తూ కస్తూరి, కస్తూరి వర్ణంలో కుంకుమ పువ్వు పూసుకొని ఉంది అని చెప్పారు. తర్వాత దా దాసాని పువ్వును పోలి ఉంది. దాసాని పువ్వు అంటే ఉమ్, అది కూడా ఆ కెంపు కెంపు వర్ణంలో ఉంటది ఆ పువ్వు. అదిగో అమ్మ అమ్మ యొక్క దేహ ఛాయ అట్లా ఉందంట. సమంద హసితే క్షణం, సమంద హసితే క్షణం అంటే ఇదిగో మంద చిరునవ్వుతో ఉంది. అంటే నవ్వులలో రకాలు ఉన్నాయి కదా, పెదవి మీద కనిపించేది, ప్రశాంతంగా ఉండేది, ఇట్లా నవ్వులు రకరకాలు ఉన్నాయి కదా, అట్లానే ఈమె చిరునవ్వుతూ ఉంది తల్లి. సచర చాప పాశాంకుశాం మళిక చుంబి కస్తూరికాం అంటే కస్తూరి బొట్టు ధరించి ఉన్నది. సచర చాప పాశ అంకుశం అంటే శరము, చాపము, పాశము, అంకుశము, ధనుర్బాణాలు ధరించి ఉందన్నమాట తల్లి. అశేష జనమోహిని అంటే సకల జనాల్ని మోహ మోహ పెట్టేటువంటి రూపం ఉంది. అంటే సర్వ జనావళి కావచ్చు, దేవతలు కావచ్చు, అందరూ కూడా ఆమె యొక్క జగన్మోహన రూపాన్ని, అంటే సర్వ జగత్తు మొత్తం కూడా ఆమె యొక్క అందమైన రూపాన్ని చూసి మైమర్చిపోతూ ఉన్నారు. అటువంటి అశేష జనమోహిని. తర్వాత అరుణమాల్య భూషోజ్వలం. అరుణమాల్య భూషోజ్వలం అంటే ఎర్రని మాల అలంకారంగా ధరించిందంట. అంటే కెంపులు, అరుణమాల్య భూషోజ్వలం అంటే కెంపులు రంగులు, కెంపులు ఎట్లా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి, మామిడి మామిడి అదే మామిడి మెరూన్ కలర్ లో ఉంటాయి కెంపులు కూడా కొంచెం అటు ఇటుగా. ఆ కాంతితోటి ఉన్నటువంటి, అంటే నిండు ఎరుపు, ఒక రకంగా చెప్పాలంటే నిండు ఎరుపు. ఆ కర్రలో ఉన్నటువంటి ఎర్రని పూలమాలలు ధరించిందంట, ఎర్రని ఆభరణాలు ధరించిందంట, ఎర్రని వస్త్రం కూడా ధరించింది. భూష భూషోజ్వలమ అరుణమాల్య భూషోజ్వలం. జపాకుసుమ బాసురాం. జపాకుసుమ బాసురాం అంటే, జపాకుసుమ అంటే మందార పువ్వు, మందార పువ్వు వర్ణంలో ఆ తల్లి మెరిసిపోతూ ఉందంట. జప విధౌ స్మరేదంబికాం, ఇదిగో ఆ అంబికను ఈ విధంగా నేను స్మరిస్తూ, ఆ జగదంబికను ఈ విధంగా స్మరిస్తూ ఉన్నాను అని అర్థం. అంటే ఏంటంటే ఈ ధ్యానంలో మనం అమ్మవారిని ఈ విధంగా ఆమె యొక్క అలంకారాన్ని, ఆమె వర్ణనని, ఆ ఆ తల్లి యొక్క వర్ణ వర్ణం అంటే కెంపు కలర్ లో అరుణకాంతితో మెరిసిపోతూ దివ్యాలంకార భూషితురాలై కరుణని, కరుణ తరంగాలు ఆమె కళ్ళల్లోంచి కరుణ ప్రసన్న వదనంగా ఉండి ఆమె కళ్ళల్లోంచి కరుణ ప్రసరిస్తూ ఉన్నటువంటిది. అటువంటి తల్లి యొక్క రూపాన్ని మనం స్మరించుకుంటూ ఆ తల్లి యొక్క రూపాన్ని ధ్యానించుకుని ఆ తర్వాత స్తోత్రంలోకి వెళ్ళాలి.